మరి ఇప్పుడు దాకా మీరంతా చూసింది కూడా ఏదైతే గత వంద సంవత్సరాలుగా ఇక్కడ ఒక శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటికి అభివృద్ధి ఇరవై సంవత్సరాల నుంచి జరిగితే దాని విధ్వంసం మొన్న ఇరవై రెండులో ఏ విధంగా అయింది అనేది మీరు అందరూ కూడా చూడటం జరిగింది. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఎవరైతే విధ్వంసం చేయాలనుకున్నారో ఆయనే దీన్ని ప్రారంభించారు. అనేక కార్యక్రమాలు కూడా అందరూ కూడా అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న బడేటి బుజ్జి గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, అలాగే దాతలు అవ్వచ్చు, అందరూ కూడా ఇరవై డివిజన్ల నుంచి మరి ప్రజలందరూ కూడా ఇక్కడ దాన సంస్కారాలు జరుపుకోవడానికి అందరూ కూడా ఈ శ్మశానాన్ని ఉపయోగిస్తుంటారు. రెండు వేల నాలుగులో ఏదైతే ఫ్లాష్ టీమ్ మరి శ్రీనివాస్ గారు, ఎందుకంటే అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటది.
సీను పైకి లేపు.
ఆయన రాజకీయాలకి అతీతుడు, కాకపోతే మా కుటుంబానికి ఆత్మీయుడు. ఎవరు ఏ పార్టీ వారికి వాళ్ళు ఏమి ఇదనేది ఎప్పుడు కూడా మద్దతు పలకడం అనేది ఏముండదు. ఆయన మనసులో ఉన్నది బయటికి చెప్తారు.
ఫోన్ ఎవరిది?
దీన్ని తీసుకుని ప్రజలకు ఉపయోగపడతం చేయాలన్న ఉద్దేశంతో చాలా మంది దాతలను కలెక్ట్ చేసి దీనికి శాంతివనం అని పేరు పెట్టి ప్రజల ఉపయోగార్థం తీసుకొచ్చి అలాగే ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో శవపేటికలు కానీ అలాగే ఒక వాహనం కానీ సమకూర్చడం, దానికి తగ్గట్టుగా మళ్ళీ ఇంకొక నాలుగు వాహనాలకు దానికి సంబంధించి కొట్టడం, అలాగే ప్రజలందరినీ కూడా చూసి వీళ్ళు కూడా దాత ఈ విధంగా చేస్తున్నప్పుడు మనం కూడా సహకరించాలని చెప్పి అనేక మంది ఏలూరులో దాతలు ఇవ్వడం జరిగింది. ఆయన దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం ఏదో కలయిక టీమ్స్ అనేది ఒకటి ఉంది కాబట్టి అందరూ కూడా ఒక దగ్గర కలుస్తారన్న ఉద్దేశంతో దానికి అతిథులు ఉండరు, మహారాజులు ఉండరు, రాజకీయ నాయకులు ఉండరు, ఎవరు ఉండరు, అందరూ సమానమే. ఒక కార్యక్రమానికి పిలిస్తే మరి స్థానిక ప్రజాప్రతినిధికి అవమానం జరిగిందని, ఎందుకంటే ఆ కార్యక్రమానికి నేను వెళ్ళాను, ఆయన నన్ను పలకరించాను, నేను వెళ్ళి ఆయన పలకరించాను. దాంట్లో మనకు వచ్చింది ఏం లేదు, ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజలతో మమేకమయ్యేది. అదే విధమైన కార్యక్రమాన్ని పెట్టినప్పుడు అవమానం జరిగిందనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో మరి ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపయోగపడే ఈ షెడ్ని మరి కూలగొట్టడం జరిగింది. ఇక్కడ ఏ కార్యక్రమం జరగకోకుండా ఇక్కడ నుంచి ఉన్న శవపేటికలు కానీ వాహనాలు కానీ అక్కడ నుంచి తీసుకెళ్లి వేరే చోటకి పెడుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఏ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపాలిటీ ద్వారా చేయిస్తామని చెప్పి ఏదో ఒక రెండు శవపేటికలు కొని తూతూ మంత్రంగా చేయడం జరిగింది.
సీను పైకి లేపు.
ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏదైతే ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ చేస్తుందో దాన్ని నిరాటంకపరిచి వాళ్ళ మీద మళ్ళీ అపవాదు మోపి పేపర్లో వేయించడం కూడా జరిగింది. అవన్నీ ప్రజలు ఎవరు నమ్మరు అనేది సంగతి తెలిసింది. ఎవరైనప్పటికీ కూడా ఏదైతే సేవా సంస్థ చేస్తుందో ఆ సేవా సంస్థ కార్యక్రమాలు మనం వాళ్ళకి ప్రోత్సహించాలి. దాన్ని చెడగొట్టే పరిస్థితి సంస్కృతికి ఉండకూడదు. భవిష్యత్తులో అటువంటి ఉండకోకుండా ఉండటం కోసం దీనికి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ కోర్టు స్టేలో ఉందో లీగల్ గా లీగల్ టీమ్ తో స్థాపించడానికి ప్రయత్నం చేస్తారు. విధ్వంసం చేసేది అంటే ప్రజలకి సేవ చేద్దాం అనుకున్న దాన్ని కూడా విధ్వంసం చేస్తే సేవ చేసే వాళ్ళు కూడా బయట అడుగులేని పరిస్థితి ఉంటది. అటువంటిది తెలుసుకోవాలి, అటువంటి విడనాలి తప్పనిసరిగా. ఏదైతే ఫ్లాష్ టీమ్ కి నష్టం జరిగిందో నష్టం జరిగిన వాళ్ళ చేత కూడా వాళ్ళ వంతు వాళ్ళతో కట్టిస్తా. అలాగే దీనికి భవిష్యత్తులో ఏ అవసరమైనా సరే దానికి పూర్తి సహకారాలు నా నుంచి, నా తరపున ఎవరైతే ఉన్నారో డోనర్స్ వాళ్ళ తరపు నుంచి ఇచ్చి శాంతివనం అంటే శాంతివనంగా ఉండేటట్టుగా చేసే బాధ్యతను నేను తీసుకుంటా. ఎవరో ఎవరో ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎంత కుబేరుడైనా సరే చివరికి వచ్చేసరికి ఇక్కడికి ఏమి పట్టుకుని వెళ్ళాం, ఇక్కడికి ఈ మట్టిలోకి రావాల్సింది, అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దీన్ని చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా నేను తీసుకెళ్లాను, పవన్ కళ్యాణ్ గారి నోటీసులోకి ఫ్లాష్ సీను గారు తీసుకెళ్లారు. ఇటువంటి కార్యక్రమం చేయటం ఏంటి, ఇటువంటి పని చేయటం ఏంటి అని వాళ్ళు కూడా విస్తుపోయారు. తప్పనిసరిగా ప్రజలు దీన్ని ఎవరో కూడా మొన్న కూడా సహించలేదు, దాన్ని కూడా కొంచెం గుణపాఠం తెలుసుకుని ఉంటారు. రేపొద్దున భవిష్యత్తులో ఎవరైనా సరే, నేను అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరైనా ఈ సంస్థ కాదు ఇంకో సంస్థ, ప్రజలకు మేలు చేసేది ఏదైనా సరే దాని జోలికి వెళ్ళవలసిన అవసరం లేకోకుండా ప్రజాప్రతినిధులు ప్రవర్తించాలి. పది మందికి ఉపయోగపడేదాన్ని ఇంకో పది మందికి ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన అవసరాన్ని, బాధ్యతను మనం తీసుకోవాలని సందర్భంగా ప్రజలకి కానీ నాయకులకు కానీ తెలియపరుస్తున్నాం.
మేము గత పాలకులు నువ్వు చేసింది అసాంఘిక కార్యక్రమాలు చేసిందా పేపర్లో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారుగా, ఆ ప్రజలు బుద్ధి చెప్పారుగా.
సార్ అటు
జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న.
ఒక్కసారి మీరు అందరూ వెనక్కి వెళ్ళండి.
సార్ శ్రీనివాస్ సార్ కొంచెం ఫ్రంట్ రండి సార్, ఫ్రంట్ రండి sir, one photo
అదే అదే.
ఉంటే మేము ఉన్నట్టు ఇక్కడ ఈ కార్యక్రమాలకు నువ్వు ఉండాలి, ముందు మాదేముంది.
sir, one second sir. Done sir, okay right sir.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.